మానవీయ దృక్పథానికి ప్రతీకగా ఉండేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సహధర్మచారిణి అమ్మకు స్వాగతం పలుకుదాం. సోదరిమణి విచ్చేశారు. వారి యొక్క చేయూత, వారి యొక్క సహకారం ఎన్నికల్లో చూశాం. నాటి రోజున అన్యాయంగా అక్రమంగా ఇబ్బందులు పెట్టిన రోజున ఆ తల్లి రాష్ట్రమంతా తిరిగి అందరి యొక్క శక్తిని నింపి అందరికీ కావలసినటువంటి ఉత్సాహాన్ని ఇచ్చింది. తమ కుటుంబ సభ్యులంతా కూడాను, మన లోకేష్ బాబు గారు, బ్రాహ్మణి గారు అందరూ కూడాను అద్భుతంగా పరిశ్రమించారు. ఇవాళ విజయం చవి చూస్తున్నటువంటి సందర్భంలో విచ్చేసినటువంటి సోదరీమణికి మా ఒక చక్కని ముత్తైదువుగా మా తల్లి వచ్చింది. ఆ తల్లికి స్వాగతం. అదిగో మన బాలయ్య బాబు సోదరీమణితో ఆత్మీయంగా స్పర్శ గావిస్తూ ఉన్నారు. స్వాగతం, సంతోషం.
ఇది ఆత్మీయ ప్రమాణ స్వీకార మహోత్సవంగా ప్రతి ఒక్కళ్ళం పరిగణిస్తున్నాం. పార్టీలకి అన్నిటికీ అతీతంగా పడిన కష్టానికి ప్రతిఫలంగా ఈ రోజు కోసం ప్రతి ఒక్కళ్ళు.
నేను.
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
గౌరవనీయ
చూస్తున్న క్షణం, తెలుగువాడి గుండె చప్పుడు. ఈ క్షణం కోసం ఈ వేదిక మీద నాలుగోసారి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరిస్తూ ఉన్న శుభతరుణం. మన జిల్లాలో చంటి పిల్లల దగ్గర నుంచి మహిళలు, చిన్నవారు, పెద్దవారు, 90 సంవత్సరాలు దాటిన వారు, 100కి చేరువలో ఉన్నవారు కూడా ఉన్నారు అంటే అతిశయోక్తి కాదు. 90 ఏళ్ల వారు ఎవరైనా ఉన్నారండి? 90, 91.
ఇవాళ చౌదరి ఒక్కొక్క మాట, ఇంతమంది నాయకులు మన వచ్చి ఉన్నారు, ఇంతమంది పెద్దలు మనందరికీ వచ్చి వచ్చారు. ఈ రెండు కళ్ళు చాలటం లేదు. ఎవరిని చూడాలి, ఎలా చూపు నిలపాలి, ఎలా గెలవాలి అని గెలిచినటువంటి వీరుని చూస్తున్నప్పుడు ఇక్కడ వేదిక మీద మనం గమనించినట్టయితే
చాలా సంతోషమైన దినం. ఎందుకంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా మన ప్రియతమ నాయకుడు, అందరూ మన్ననలు పొందిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ
తెలుసు, గతంలో వారి యొక్క నేతృత్వంలో నదుల అనుసంధానం కావచ్చు, నూతన రాజధాని ఏర్పాట్లు కావచ్చు, రహదారుల నిర్మాణం కావచ్చు, నూతన వ్యవసాయ విధానాలు కావచ్చు, ప్రతి చోట పారదర్శకత కావచ్చు. అలాగే వీటన్నింటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా.
ముందుగా కదిరి నియోజకవర్గ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ తరఫున శుభాకాంక్షలు. ఈరోజు గౌరవనీయులు కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో కదిరి ప్రజలందరూ కూడా ఈ బాబు గారు నాలుగవసారి ముఖ్యమంత్రి అవుతున్న సందర్భంగా ప్రమాణ స్వీకారాన్ని అందరూ వీక్షించాలనేసి ఈ సంతోషాన్ని అందరూ కూడా చూసే విధంగా ఏర్పాటు చేసినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారికి కదిరి ప్రజల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చేస్తున్నందున కదిరి నియోజకవర్గ కందికుంట వెంకటప్రసాద్ కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రజలను వీక్షించడం, చూపించడం జరుగుతుంది. మరోసారి నారా చంద్రబాబు నాయుడు గారికి కదిరి నియోజకవర్గ ప్రజల తరపున శుభ అభినందనలు తెలుపుకుంటున్నాం. జై చంద్రబాబు, జై కందికుంట.